Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో జాన్ డియర్ ఫార్టీ టూ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. చాలా తక్కువ ధరలో అమ్మిస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఓకే అండి, వీడియో చూసుకున్నట్లయితే John Deere five zero forty two D నలభై రెండు హెచ్పితో కూడుకున్న ట్రాక్టర్ అయితే అమ్మకానికి వచ్చింది. బండి చూసుకుంటే అయితే మంచి కండిషన్లో అయితే ఉందండి. ఓనర్ గారు సింగిల్గా మెయింటైన్ చేయడం జరిగిందన్నారు. అంటే డ్రైవర్ తనే, అంటే అతనే దున్నుకోవడం అయితే జరిగింది. అది కూడా కేవలం తనకున్న ఒక ఇరవై ఐదు ఎకరాలు దున్నుకొని ట్రాలీ వర్క్ చేసుకోవడం జరిగిందని అన్నారు. ఈ బండికి ఉన్నటువంటి టైర్లు చూసుకుంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. అదేవిధంగా ఈ బండి యొక్క కండిషన్ చూసుకున్నట్లయితే కండిషన్ కూడా మంచి నీట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ చూసుకున్నా కూడా గేర్ బాక్స్ కూడా మంచిగా నీట్గా అయితే ఉంది. అదేవిధంగా దీనికి రీసెంట్గా క్లచ్ ప్లేట్లను ఆయిల్ చేంజ్ అయితే చేంజ్ చేయడం జరిగిందని చెప్పారు. ఇది దీనిపైన ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదండి. అలాగే దీనిపైన ఎలాంటి యాక్సిడెంటల్ కేసెస్ కానీ ఎలాంటి ఎలాంటి చలన్లు అయితే లేవు. అదేవిధంగా ఈ బండి యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. దీనికి రేట్ వచ్చేసి మూడు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. బండి అయితే మంచి నీట్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలి అనుకుంటే ఓనర్ గారి నెంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు.